కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆధ్వర్యంలో నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ అగ్రికల్చర్ రబీ క్యాంపెయిన్ 2025ను నిర్వహించారు. పలు రాష్ట్రాల వ్యవసాయ శాఖ మంత్రులు, కార్యదర్శులు, వ్యవసాయ శాఖ నిపుణులు హాజరయ్యారు. రైతును ఏ విధంగా కాపాడాలి, రైతు ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రి తుమ్మల 1960లో చేసిన విత్తన చట్టం ఇప్పటికీ కొనసాగుతోందని, ఇప్పటి వరకు ఈ అంశాన్ని ఎందుకు పునఃపరిశీలించలేదని తుమ్మల ప్రశ్నించారు.
National conference on agriculture rabi campaign 2025 వ్యవసాయ మంత్రి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులందరితోటి, అదేవిధంగా కార్యదర్శులు, వ్యవసాయ శాఖ నిపుణులు, శాస్త్రవేత్తలు అందరితోటి రబీ ప్లాన్ గురించి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రైతుని ఏ రకంగా కాపాడాలి, రైతు యొక్క ఆదాయాన్ని ఏ రకంగా పెంచాలి, కొన్ని విషయాల్ని ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా విత్తన చట్టానికి సంబంధించి ఇప్పటివరకు 1960లో చేసినటువంటి చట్టం ఇప్పటివరకు కూడా దాన్ని రివైజ్ చేయకపోవటం, దానివల్ల విత్తన కంపెనీలు ఏదైనా మోసం చేసినా, దగా చేసినా, రైతు నష్టపోయినా ఏమాత్రం కూడా వెసులుబాటు లేకుండా ఉంది. అందుకని రేపు రాబోయే పార్లమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో నూతన విత్తన చట్టాన్ని భారత రైతాంగానికి శ్రేయస్సు చేకూరేటట్టుగా ఇమ్మీడియట్గా దాన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పాం. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి సక్సెస్ స్టోరీస్లో ఆయిల్ ఫామ్లో భారతదేశంలో ఈ ఒక్క సంవత్సరంలోనే ఎక్కువ ఎకరాలు ప్లాంటేషన్ వేసినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం రూపొందించబడింది. కాబట్టి దయచేసి దాని మీద విధించినటువంటి ఇంపోర్ట్ ట్యాక్స్ని పెంచి భారత రైతాంగానికి, ఆయిల్ ఫామ్ వ్యవసాయానికి ఉపయోగపడేటట్టుగా చేయమని చెప్పి కూడా.